Hi friends, good morning. మీ గౌరీ చెప్పే కథలకు స్వాగతం. మనము నిన్న మరి మార్గశిర మాసం గురించి చెప్పుకున్నాం కదా, విశిష్టత గురించి. అయితే ఇప్పుడు ఈరోజు మనము విశ్వామిత్రుడు రామలక్ష్మణులకు చెప్తున్న సగరపుత్రుల గురించి పూర్తిగా తెలుసుకుందాం. మనము సగరపుత్రులు భూమిని తవ్వుకుంటూ వెళ్ళిపోతున్నారు కదా. భూమిని తవ్వుతూ ఉండగా మరి ఏదో పెద్ద ఉత్పాతం వచ్చినట్లు పెద్దగా ధ్వని వినిపించిందిట. అయినప్పటికీ కూడా వారు వదిలిపెట్టకుండగా వారికి చేతనైనంత వరకు ప్రదక్షిణంగా భూమిని తవ్వి తండ్రి దగ్గరికి పోయి, తండ్రి భూమి అంతా తిరిగాము, దేవతల్లోనూ దానవుల్లోనూ రాక్షసుల్లోనూ అలాగే పిశాచాల్లోనూ ఉరుగుల్లోనూ కిన్నెల్లోనూ కూడా గుర్రాన్ని తీసుకోబోదగ్గ వాళ్లను మాకు తోచిన బలవంతులందరినీ కూడా సంహరించేశాం. కానీ యజ్ఞాశ్వం కానీ యజ్ఞం దొంగిలించిన వాడు కానీ మాకు కనపడలేదు. ఇంకా మేమేం చెయ్యం అని అడిగాట. అది విన్న సగరుడు మండిపడ్డాట. భూమి అంతా మళ్ళీ తవ్వండి, యజ్ఞాశ్వం దొంగిలించిన వాడు దొరికితేనే మీరు తిరిగి రండి పొండే అని కఠినంగా ఉత్తర్వు చేశాడంట. అప్పుడు సగరపుత్రులు మళ్ళీ భూమిని తవ్వడం మొదలుపెట్టారట. అలా తవ్వగా తవ్వగా పాతాళంలో వారికి పర్వతమంత ఏనుగు ఒకటి కనిపించిందిటండి. అది దిగ్గజమట. దాని పేరు విరూపాక్షం. మరి పర్వతాలు, నదులు, అడవులు మొదలైన అన్నిటితోనూ నిండి ఉన్న భూమిని మోస్తూ ఉన్నదిట ఆ దిగ్గజం. మరి ఉండి ఉండి చాలా కాలానికి ఒక్కొక్క మాటు అది శ్రమ తీర్చుకోవడానికి తల ఊపుకుంటూ ఉంటుందిట. అలాంటి సందర్భంలో భూకంపం వస్తూ ఉంటుందిటండి మనకి. మరి అది తల ఒక్కసారి విదిలించింది అంటే మనకి భూకంపం వస్తుందన్నమాట. సగరపుత్రులు దానికి భక్తితో ప్రదక్షిణం చేసి నమస్కారం చేసి పాతాళం దాకా తవ్వుకుంటూ దక్షిణంగా వెళ్ళారట. అక్కడ కూడా వారికి అలాంటిదే మరో ఏనుగు కనిపించిందిట. మరి చూసారా అండి ఎలా ఉందో? దాని ఎక్కడ కనిపించింది వాళ్ళకి? పాతాళంలో పర్వతం అంత ఏనుగు ఒకటి కనిపించిందట కదా. అలాగే దక్షిణంగా వెళ్తే మరో ఏనుగు కనిపించిందిట. అది దక్షిణ దిగ్గజమట. మరి దాని పేరు మహాపద్మం. మరి ఇందాక మనం చెప్పుకున్నది ఏంటి? దిగ్గజం అది. ఇది మహాపద్మం. అది కూడా భూమిని మోస్తూ ఉందిట. దానికి కూడా భక్తితో ప్రదక్షిణం చేసి నమస్కారం చేసి మళ్ళీ తవ్వుకుంటూ పశ్చిమంగా వెళ్ళారట. అలా అంటే ఏనుగే మరొకటి అనిపించిందిట. అది పశ్చిమ దిగ్గజం, దాని పేరు సౌమనసం. అది అది కూడా భూభారం వహిస్తూ ఉందిట. మరి దాన్ని కుశలమడిగి మళ్ళీ తవ్వుకుంటూ వెళ్ళారట భూమిని. ఈ వీళ్ళు పట్టు వదలని విక్రమార్కులర్రా. మరి ఆ విక్రమార్కులు కాబట్టే అట్లాగా తవ్వుకుంటూ వెళ్ళారు. ఎలా వెళ్ళారు? మళ్ళీ ఉత్తరంగా వెళ్ళారు. ఆ అక్కడ కూడా ఒక దిగ్గజం బంగారంలాగా మెరిసిపోతూ కనిపించిందిట. దాని పేరు భద్రం. మరి అది కూడా భూభారం మోస్తూ ఉంది. దానికి వాళ్ళు ప్రదక్షిణ నమస్కారాలు చేసి భూమిని తవ్వుకుంటూ ఇప్పుడు ఈశాన్య దిశకి వెళ్ళారట. చూసారండి, మనకు తెలియని విషయాలు బహుశా కొంతమందికి తెలుస్తాయిలేండి, కొంతమందికి అయితే తెలీదు. పురాణాలు వినేవారికి చదివేవారికి ఇలాంటివన్నీ తెలుస్తుంటాయి. కొత్త వారికైతే మాత్రం ఇది కొత్తగా ఉంటుంది. పాతాళంలో మరి ఒకవైపు దిగ్గజము, ఒకవైపు మహాపద్మం, ఒకవైపు సౌమనసం, ఒకవైపు భద్రం అనే నాలుగు ఏనుగులు భూమిని మోస్తా ఉన్నాయట. మరి నాలుగు ఒక్కసారి విదిలించినాయి అనుకోండి తల, మన భూమి ఏమైపోతుంది తెలుస్తోంది కదా మనకి. అది ఏ దిశగా వెళ్ళినా గుర్రం కనపడినందుకు వాళ్ళకి రోషం వచ్చి ఆ భీమ బలులు మహావేగులు కనుక ఇంకా తవ్వకాన్ని అతి దారుణంగా సాగించారటండి. చివరికి అక్కడ వాసుదేవుడికి సనాతన అవతారమైన కపిల మహాముని కనిపించాట. ఎవరు కనిపించారండి? కపిల మహాముని. ఆయనకు దగ్గరగా తిరుగుతూ గడ్డి మేస్తూ అక్కడ సగరుడి యొక్క యజ్ఞాశ్వం కనిపించిందిట. వెంటనే వారు కపిలుడే యజ్ఞాశ్వాన్ని దొంగిలించాడని నిర్ధారణ చేసుకొని క్రోధంతో మరి వాళ్ళ ఆయుధాలు ఉన్నాయి కదా, గుణపాలు, నాగళ్ళు, రాళ్ళు, రప్పలు పుచ్చుకొని మా గుర్రాన్ని నువ్వే దొంగిలించావు, చివరికి దొరికిపోయావు, మేమెవరు అనుకున్నావు, సగరపుత్రులం అని పెడబొబ్బలు పెడుతూ ఆలోచనారహితంగా ఎలా చేశారంటే ఆ మహాత్ముణ్ణి కొట్టబోయారట. మరి కపిలుడు భూమిని మోస్తున్నవాడు కదండి. మరి అది చూసి కపిలుడికి కోపం వచ్చేసిందనమాట. హుంకరించి తక్షణమే సగరపుత్రులందరూ చూస్తూ ఉండగానే ఆయన ఆ విధంగా కళ్ళు ఎర్రజేసి చూడగానే భస్మమై కూలిపోయారట. మరి ఎన్నాళ్ళు గడిచినా కొడుకులు తిరిగి రాకపోయేసరికి సగరుడు దివ్య తేజో విరాముడు మనుమడు అయిన అంశుమంతుణ్ణి చూసి, నాయనా నీవు మహాశూరుడవు, శస్త్రాస్త్ర విద్యలన్నీ తెలిసిన వాడవు, బలపరాక్రమాల్లో మన పూర్వీకులకు సాటి అయిన వాడవి. నీ పినతండ్రులు వెళ్ళి చాలా కాలమైంది, వెళ్ళి వాళ్ళని వెతికి తీసుకురా. అలాగే మన యజ్ఞాశ్వాన్ని దొంగిలించిన వాణ్ణి కూడా పట్టుకురా. పాతాళంలో ఉండే సత్వాలు చాలా బలం కలవి, వాటిని జయించవలసి వస్తుంది. కనుక శస్త్రాస్త్రాలు ధరించి మరి వెళ్ళు. చూసారండి, శస్త్రం అస్త్రం అని ఉన్నాయి కదా, అవి మనం చెప్పుకున్నాము. అలాగా శస్త్రాస్త్రాలు ధరించి మరీ వెళ్ళు అని చెప్పి మరొక విషయం కూడా చెప్పారట. నమస్కరించదగిన వారికి నమస్కారం చెయ్యి, విఘ్నం చెయ్యబోతే వాళ్లను నరికి పారే. వెళ్ళిన పని చక్కగా నెరవేర్చుకొని నా యజ్ఞం పూర్తయ్యేట్లు తిరిగిరా నాయనా అని ఆజ్ఞాపించాట మనవణ్ణి. తాత ఇలా చెప్పగానే అంశుమంతుడు ధనుర్బాణాలు ఖడ్గం ధరించి వెళ్ళి మరి తండ్రులు తవ్విన గోతుల గుండా పాతాళం చేరుకున్నట్ట. మరి తండ్రులే దారి చూపెట్టారు కదా, ఈజీగా వెళ్ళిపోయాడనమాట. అక్కడ దిగ్గజం కనపడిందిట. మరి దైత్యులు, దానవులు, రాక్షసులు, పిశాచాలు, పక్షులు మరి ఆ దిగ్గజాన్ని అన్నింటినీ కూడా పూజిస్తున్నాయట. దానికి ప్రదక్షిణ నమస్కారం చేసి అంశుమంతుడు తన తండ్రుల సంగతి, యజ్ఞాశ్వాన్ని దొంగిలించిన వారి సంగతి చెప్పమని అడిగాట. అందుకని ఆ దిగ్గజం, అంశుమంతుడా నీవు కృతార్థుడు అవుతావు, గుర్రాన్ని కూడా తీసుకువెడతావు అని చెప్పిందిట. అది విని తక్కిన దిగ్గజాలను కూడా అలాగే పూజించాట అంశుమంతుడు. మరి వాటిని అడిగితే అవి కూడా అలాగే చెప్పాయట. తర్వాత అంశుమంతుడు తన పిల్ల తండ్రులను బూడిదై పడున్న చోటికి వెళ్ళాట. ఆ భస్మరాశిని చూసి అతను చాలా దుఃఖించాటండి. అలా దుఃఖిస్తూ అక్కడే సమీపంలో తిరుగుతున్న గుర్రాన్ని కూడా చూశాట. తన పినతండ్రుల తర్పణం విడుద్దామని అతను ప్రయత్నించాట. కానీ అతనికి అక్కడ జలాశయం ఏది కనపడలేదుటండి. నీళ్లు లేకుండా తర్పణం ఎలా వదులుతాడు? దాంతో అతను దిగులు పడిపోయి చుట్టూ చూశాట. అప్పుడు సగరుడికి మేనమామ ఖగపతి అయిన గరుత్మంతుడు అంశుమంతుణ్ణి చూసి, ఓయి విచారించబాకు, నీ పినతండ్రుల మరణం లోకశాంతికి అవసరమై ఉంది. మహాబలవంతులైన సగరులందరూ అప్రమేయులైన కపిల్ని కోపాగ్నికి భస్మం అయిపోయారు. వాళ్లకు నీవు మామూలు బలంతో తర్పణం విడవకూడదు. హిమవంతుని పెద్ద కూతురైన గంగా నదిలో నీవు వారికి తర్పణం విడు. లోకపావనైన గంగాదేవి ఈ భస్మరాశుల్లో ప్రవహిస్తే, ఆ భస్మరాశులు గంగాజలంతో తడిస్తే నీ పినతండ్రులకు స్వర్గలోకాలు లభిస్తాయి. ఇప్పటికి నీవు గుర్రాన్ని తీసుకుని వెళ్ళి మీ తాతగారి యజ్ఞం పూర్తి చేయి అని చెప్పారట. అప్పుడు అంశుమంతుడు గుర్రాన్ని తీసుకువెళ్ళి సగర చక్రవర్తికి అప్పగించాట. గరుత్మ గరుడుత్మంతుడు చెప్పిన మాటలు ఆ సంగతి తాతగారికి చెప్పాట. కొడుకులు చచ్చిపోయినందుకు సగర చక్రవర్తి చాలా విచారించి అశ్వమేధ యాగం యథాప్రకారం నిర్వర్తించి పట్టణానికి ప్రవేశించాటండి. తన కొడుకులకు ముక్తి కలిగించటానికి గంగను తీసుకురావాలంటే అతనికి ఎలాంటి ఉపాయం కూడా తట్టలేదుట. తర్వాత అతను ముప్పై వేల సంవత్సరాలు రాజ్యం చేసినప్పటికీ బ్రతికి ఉన్నంతకాలం గంగను తీసుకురావడానికి ఉపాయాలు ఆలోచిస్తూనే ఉన్నట్ట. కానీ ఏమీ చేయలేక చివరకు స్వర్గస్థుడయ్యాట. చూడండి, ఎన్ని వేల సంవత్సరాలు. ఈ రోజున మన నాయకులు ఐదు సంవత్సరాలు పాలన చేయటానికి తలకిందులుగా తపస్సు చేసినట్లు చేస్తున్నారు. కానీ ఆ రోజున చూడండి, బ్రహ్మాండంగా వేల వేల సంవత్సరాలు రాజ్యాన్ని నడపగలిగారు రాజులు. అలా సగరుడు చచ్చిపోగానే ధర్మాత్ముడైన అంశుమంతుడికి పట్టం కట్టారట మంత్రులు. అంశుమంతుడు కూడా గొప్ప రాజుగా ప్రసిద్ధి పొందాట. మరి అతని కుమారుడు దిలీపుడు, దిలీపుడికి పట్టాభిషేకం చేసి అంశుమంతుడు హిమవత్ పర్వతానికి వెళ్ళి పన్నెండు వేల సంవత్సరాలు ఘోర తపస్సు చేసి గంగను తీసుకురావడానికి ప్రయత్నించి ఆయన కూడా స్వర్గస్థుడయ్యాట. తండ్రి మరణం తెలుసుకొని దిలీపుడు ఎంతో విచారించాట. గంగను తీసుకురావడం ఎలాగా, వారికి గంగాజలంలో తర్పణం చేయడం ఎలాగా, వారిని ఎలా తరింప చేయగలమని అతను ఎంతగానో ఆలోచించాట. అలా ఆలోచిస్తూ ఉండగానే అతనికి ఒక కొడుకు పుట్టాట. అతనే పరమ ధార్మికుడైన భగీరథుడు. ఇక్కడికి వచ్చిందండి అసలు కథ మనకి కదా. అంతమంది స్వర్గస్థులయ్యాక ఆ భగీరథుడు పుట్టాట. దిలీపుడు ఎన్నో యజ్ఞాలు చేశాట. ముప్పై వేల సంవత్సరాలు రాజ్యాన్ని పరిపాలించాట. అయినా తాతలను ఉద్ధరించడానికి అతనికి దారి కనపడలేదుట. చివరికి అతను కూడా స్వర్గస్థుడయ్యాడు. మరి అస్వస్థత చేయకముందే దిలీపుడు భగీరథుడికి రాజ్యాభిషేకం చేసి భగీరథుడికి తెలియజేశాడనమాట. భగీరథుడికి సంతానం లేదు. ఎంత ప్రయత్నించినా అతనికి సంతానం కలగలేదుట. అతను గంగనైనా తీసుకొచ్చి మన పితృదేవతల్ని తరింపజేద్దామని దృఢ నిశ్చయం చేసుకొని తపస్సు ప్రారంభించాట.
తపస్సు కోసం అతను గోకర్ణం అనే క్షేత్రానికి వెళ్ళాట. చూసారండి, గోకర్ణం మనం చూస్తున్నాం కదా, ఈ గోకర్ణాన్ని ఎంత ప్రశస్తో చూడండి. అక్కడ భగీరథుడు తపస్సు చేసిన చోటు. మరి అక్కడ జితేంద్రుడై ఊర్ధ్వబాహుడై నెలకొక పూట మాత్రమే భోజనం చేస్తూ పంచాగ్ని మధ్యలో నిలిచి వెయ్యి సంవత్సరాలు తపస్సు చేశాటండి. అందుకు బ్రహ్మ ఆనందించి దేవలతో దేవతలతో కూడా ప్రత్యక్షమై, రాజా, నీ తపోనిష్టగా మెచ్చుకున్నాను, నీకేం కావాలో కోరుకో అని అన్నట్టు. అప్పుడు భగీరథుడు వినమ్రుడై దోసిలొగ్గి, దేవదేవా, నా మీద అనుగ్రహం ఉన్నట్లయితే, నేను చేసిన తపస్సుకి ఫలితం ఉండేటట్లయితే సగరుని కొడుకులు అరవై వేల మంది నా వల్ల తరించాలి అని కోరుకున్నట్ట. మరి చూడండి, అసలు నిజంగా ఎన్ని సంవత్సరాలు తపస్సు చేసి పితృదేవతలకి తర్పణం వదలడానికి ఎంతమంది ప్రయత్నించారో చూడండి. ఇవాళ మన పితృదే పితృలకి ఈ తండ్రికి పెట్టడానికి కూడా పుత్రులు ఒక్కసారి సంవత్సరానికి ఒక్కసారి పెట్టడానికి తద్దినం తర్పణం వదలడానికి అసలు ఆలోచిస్తున్నారు. నేను అక్కడికి వెళ్ళొచ్చాను, ఇక్కడికి వెళ్ళొచ్చాను, యాత్రలు చేశాను, ఇంకా పెట్టక్కర్లేదు, అయిపోయింది అంటూ చేయి దులిపేసుకుంటున్నారు. కానీ చూడండి, ఇప్పుడు తెలుస్తుంది గొప్పతనం. ఈ కథ వింటే త పితృదేవతలు ఎలా తరిస్తారనే గొప్పతనం తెలుస్తుంది. అలా అడిగినప్పుడు చెప్పారట, గంగా జలంతో వారి భస్మరాశులు కానీ తడిస్తే వారు స్వర్గానికి పోతారు, కనుక వారికి ముక్తి కలిగించు అని చెప్పారట. మరి నేను సంతానహీనుణ్ణి కదా, ఇక్ష్వాకు వృద్ధి కోసం నాకు సంతానాన్ని అనుగ్రహించు అని అప్పుడు దేవతల్ని ప్రార్థించాట. అందుకు బ్రహ్మ ఆనందించి, భగీరథ, నీ కోరిక చాలా గొప్పది, నీ కోరికలు నెరవేరుతాయి. కానీ హిమవంతుని పెద్ద కూతురైన గంగను భరించగలవాడు శంకరుడు తప్ప మరొకడు లేడు. గంగ ఆకాశం నుంచి పడితే భూమి భరించలేదు, కనుక ఈశ్వరుణ్ణి ప్రార్థించు అని భగీరథునితో చెప్పి, నీవు ఎప్పుడు కోరితే అప్పుడు అతన్ అతనితో భూలోకానికి వెళ్ళు అని గంగాదేవిని కూడా ఆజ్ఞాపించి దేవగణాలతో ఆ తమ లోకానికి వెళ్ళిపోయారట. చూసారండి, పితృదేవతలు తరింపజేయాలి వారిని అనే సంకల్పంతో ఇక్కడ ముగ్గురు రాజులు పరితపించారు వేల వేల సంవత్సరాలు. మరి ఆఖరికి ఆ భగీరథుడు వెయ్యి సంవత్సరాలు తపస్సు చేసి కానీ దానికి దారి కనుక్కోలేదన్నమాట. సరే, రేపు గంగ భూమి మీదకి ఎలా దిగిందనేది రేపు తెలుసుకుందాం మనం. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ గౌరీ పూర్ణ. బాయ్ రా.